లేక ఒక టమ్ము కాడ కూర్చుని కూడా అనేక రోజులు ప్రార్థించిన, స్తుతించిన రోజులు ఉన్నాయి. దేవుడు మనకు మంచి దైవజనుని ఇచ్చాడు, మంచి అన్యోన్య సహవాసం కలిగినటువంటి ఈ కుటుంబాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డల ఆశ కలిగిన ప్రాణము దేవుడు తృప్తిపరిచాడు. నేను శరీర రీతిగా మరి ఎక్కువగా ధనవంతుని కాకపోవచ్చు, కానీ ఆత్మలో మాత్రం దేవుడు నన్ను ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం. నా అతిశయము దేవుడు, మనందరి అతిశయం దేవుడు. దేవుని స్తోత్రం. దేవుని కృపచేత ఈ వయసు వరకు బ్రతికించాడంటే దేవుని కృపనే. నేను మీలో కోరేది ఏంటంటే, దేవుని బిడ్డలారా, మీరు ఆత్మీయతగా ఎదగాలి అని నా ఆశ. ఆత్మీయతగా తగ్గిపోతుంది మన నిత్య జీవితంలో. మన నడక, మన పడక, మన మాట, మన తీరు మరి ఎంతో బాధాకరంగా ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుడు అంజూరపు చెట్టు ఆయన ఆకలి ఉన్నప్పుడు చూసినప్పుడు అంజూరపు చెట్టులో ఫలం లేవు. అలాగా మనం ఉండొద్దు దేవుని బిడ్డలారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనందరూ ఫలాలు చూడాలని ఆశ కోరుతున్నారు. నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, నాకంటే జ్ఞానవంతులు ఉన్నారు. మరి అందరూ ఆత్మీయంగా ఎదగాలి, దేవుని స్తుతించడం ఎదగాలి. దైవజనుడు ఒక్కడే పాడుతూ ఆరాధిస్తుండగా అనేకులు నోరు తెరిచి ఆరాధించకపోవడం వల్ల నేను ఎంతో నా మనసులో దుఃఖపడతాను. దేవుని స్తోత్రం. అందరూ ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఆ దేవుని సృష్టికర్తను మహిమపరచాలి. దేహము దేవుడు ఇచ్చెను కనుక దేవుని మహిమ కొరకే మనం ఉన్నంత కాలం దేవుని మహిమపరచాలని నా ఆశ. ఉదయకాలమున ప్రార్థనకు మీరు అందరూ వస్తారని, మరి నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, మా వయసులో 2 ఎగిందంటే మెలకువనే ఉంటుంది దేవుని బిడ్డలారా. మరి ఉదయకాల ప్రార్థనకు వస్తారని మరి నేను నమ్ముచున్నాను. మీరు కూడా మీకు వీలైతే వీలు చేసుకొని ఉదయకాల ప్రార్థనలు వచ్చి ఎంతో మంచి ఆ వాక్యంలో ఎదగడం, స్తుతిలో ఎదగడం, మరి ఆత్మీయత ఎదుగుచుంది బిడ్డలారా. దేవుడు నాకు ఇంకా ఆయుష్ ఇస్తాడేమని కోరుచున్నాను. నా మొదటి దినముల కంటే ఈ దినంలోనే దేవుడు నన్ను ఎంతో ఆత్మలో ఆత్మీయంగా నాకు ఎన్నో పాఠాలు నేర్పుతున్నాడు దైవజనుల ద్వారా. పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు ఆ రోజు ఒక అధ్యాయం చదువుతూ మరి ఎన్నో వచ్చి అనగా వీలైన వారు రావాలని, వీలు చేసుకుని రావాలని నా ఆశ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాటలు మనందరి ఆత్మల మీద దీవించి ఆశీర్వదించును గాక.